శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి డెబ్బై వసంత డెబ్బై ఐదు వసంతాల పుట్టినరోజు సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో దేశవ్యాప్తంగా కూడా ఆయన దెబ్బది వేడుకల్లో ఎంతో ఆనందంతో జరుపుకోవడం జరుగుతూ ఉంది ప్రభుత్వ నియోజకవర్గంలో కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలే కాకుండా అన్ని వర్గాల ప్రజలు కూడా ప్రభుత్వ నియోజకవర్గంలో జిల్లాల్లో కూడా ఎంతో ఉత్సాహంగా ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడం జరుగుతుంది తెలుగుదేశం పార్టీ ఆవిర్భావంతో ఈ దేశంలో రాజకీయ సామాజిక ఆర్థిక అన్ని విషయాల్లో కూడా పరిపాలన పిల్లలకు అన్ని విషయాల్లో కూడా సమూలమైనటువంటి విప్లవాత్మకమైనటువంటి మార్పులు జరిగినాయి దాని ఫలితంగానే ఈరోజు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి మరి ఆనాడు చంద్ర మన కృష్ణరావు గారు కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కానీ ముఖ్యమంత్రిగా పనిచేసి ప్రజలకు సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి పథకాలు కానీ ఎంతో ఆర్థిక సంక్షోభంలో పూర్తిపోయినటువంటి ఈ రాష్ట్రాన్ని తిరిగి గేడిలో పెట్టి నీటి రంగం కానీ విద్యుత్ రంగం కానీ ఓట్లు కానీ లేకపోతే పెన్షన్లు సబ్సిడీ లోన్లు స్వచ్ఛమైనటువంటి గురిదొడుకు పరిపాలన పెట్టుబడులు ఉపాధి పరిశ్రమలు నిరుద్యోగులకు మరి అన్ని విధాలుగా తోడ్పాటు విదేశీ విద్య వీజిం పట్టు కానీ అన్ని రకాలైనటువంటి విషయాలు కూడా ఈరోజు ఎంతో అభివృద్ధి కనపడతా ఉంది ఇప్పుడు నిలిచిపోయినటువంటి పోలవరం ప్రాజెక్టు కానీ రాజధాని కానీ లేదా రాయలసీమకు సంబంధించినటువంటి నిరుద్ర నీటిపారుదల ప్రాజెక్టు కానీ రైతులకు సబ్సిడీలు కానీ అన్నీ కూడా ఈ ప్రభుత్వంలో సమకూరుతున్నాయి మరి ఈ ప్రభుత్వాన్ని తెలుగుదేశం పార్టీని కూడా కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు ప్రజాప్రతినిధులు అందరిపైన ఉంది ప్రజల ఆకాంక్షలు నెరవేరాలంటే ఇంకా నాలుగు సంవత్సరాల పైన టైం ఉంది ఇప్పటికే చాలా వరకు వచ్చేటువంటి హామీలు నెరవేర్చినారు ఇంకా కొన్ని హామీలు నెరవేర్చాల్సినటువంటి వ్యవస్థ ఉంది వాటి అందరూ కూడా చంద్రబాబు నాయుడు గారిని జీవించి ఆయనకు బాసులుగా నిలబడి ఆయన ఇంట్లో వీళ్ళను ఆయుష్ ఆరోగ్యంతో అధికారంతో ఈ దేశంలో ఎన్నో ఉన్నతమైనటువంటి స్థానాల్లో మరి ఆయన నాయకత్వం ఇంకా బలపడాలని చెప్పి అందరూ కూడా ఆయన కృషి చేస్తామని చెప్పి ఆయన పుట్టినరోజు సందర్భంగా తెలియజేస్తున్నాం तगड़ा बनाएंगे आंचे, नोटेस करेंगे, पर यह कुट्टम सफेदी को कार्य के तंत्र पूरा तगड़ा वगैरह घर पर देशभक्ति अनशन होगा, पहली बार सुना है, जाएं करूंगा इस समय, जाएं तगड़ा बनाएंगे, जत्रपाव नायडू नायकत्व, जत्रपाव नायडू नायकत्व,